డ్రైవర్ లేకుండా కారు నడుస్తుందా? ఎస్, నడుస్తుంది. కానీ ఇండియాలో కాదు, అమెరికాలో నడుస్తున్నాయి. మనకిక్కడ ఊబర్, ఓలా లాగా అమెరికాలో మనం వెయ్‌మో యాప్లో బుక్ చేసుకుంటే డ్రైవర్లెస్ కార్ మన దగ్గరికే వస్తుంది. అసలు డ్రైవర్లెస్ కార్లో వెళ్తే ఎలా ఉంటుంది? ఊహించుకుంటేనే ఎంతో ఎగ్జైటింగ్గా ఉంది కదా. మరి సెల్ఫ్ డ్రైవింగ్ కార్ను చూస్తే, అందులో ప్రయాణం చేస్తే ఎలా ఉంటుంది? అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో పియర్ స్ట్రీట్ నుంచి మా ప్రతినిధి సుగుణారెడ్డి డ్రైవర్లెస్ క్యాబ్లో ప్రయాణంపై మరిన్ని వివరాలు అందిస్తారు.
ఇప్పుడు శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్న నేను మీకు ఒకటి చెప్పబోతున్నాను. అది చాలా క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కరికి. మనం మామూలుగా అయితే ఊబర్ కానీ లిఫ్ట్ కానీ మనము బుక్ చేసుకుంటే కన్నా డ్రైవర్ తోటి, విత్ డ్రైవర్ తోటి వస్తుంది కదా. ఇప్పుడు అట్లా కాదు, వేమో అనేది విత్ డ్రైవర్ లెస్ అనమాట. ఇక్కడ ఎక్కువ శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్నాయి, తర్వాత లాస్ ఏంజలస్లోను అరిజోనాలో కూడా కనిపిస్తాయి వేమో అనేవి. ఇప్పుడు వేమో అనేది వితౌట్ డ్రైవర్ లెస్. ఆల్మోస్ట్ ఇప్పుడు బుక్ చేసుకునే 2-3 మినిట్స్ అవుతుంది, అంత ఫాస్ట్ ఉంటుంది ఇక్కడ శాన్ ఫ్రాన్సిస్కోలో. అది బుక్ చేయాలంటే లోపలికి వెళ్ళి నేను అది ఎట్లా వర్క్ చేస్తుంది ఏంటి అనేది చూపిస్తాను. ఇది చూసారు కదా, ఇక్కడ ఈ కంపెనీ వచ్చేసి జాగ్వార్ అనమాట. ముందు నుంచి మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, కెమెరా ఉంది మనకి సేఫ్. ఇక్కడ జాగ్వార్ కంపెనీ వాళ్ళది ఇది ఇక్కడ. తర్వాత అక్కడ పైన చూడండి, నేను బుక్ చేశాను కాబట్టి ఎస్కే అని ఉంది. ఎవరి పేరు మీద బుక్ చేసుకుంటారో వాళ్ళు ఉంటారనమాట. ఇక్కడ చూడండి, వాళ్ళ పేరు ఉంటుంది ఇక్కడ ఎస్కే అని చెప్పేసి. ఇంకా నేను లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. అన్లాక్ చేశారు కాబట్టి ఓపెన్ అవుతుంది. చూడండి, నేను లోపలికి వెళ్తున్నాను, మీకు చూపిస్తాను.
Good to see you, Sagar.
Yes, yeah, belt పెట్టుకున్నాను. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. అక్కడ ఒకసారి స్టార్ట్ పెడతాను. యా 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 ఉండండి.
Heading to In-N-Out Burger, please make sure your seatbelt is fastened. For any questions, press the call support button to speak with a rider support agent.
చూసారు కదా, అది ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది.
Happy New Year!
స్టార్ట్ రైడ్ అనగానే ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. సో మనకి సపోర్ట్ బటన్ ఉంది, పుల్ ఓవర్ ఉంది అండ్ ప్లే మ్యూజిక్ ఉంది. ఇప్పుడు ఎందుకు స్టార్ట్ కాలేదని అంటే అక్కడ రెడ్ సిగ్నల్ ఉంది కాబట్టి మనకి స్టార్ట్ కావట్లేదు, అందుకని వెయిట్ చేస్తుంది అనమాట. మనకి అరైవల్ టైం వచ్చేసి 13 మినిట్స్, 6 o'clockకి నేను చేరుతాను అనమాట. అక్కడ క్లియర్గా మనకు చూపిస్తుంది కదా. స్టార్ట్ బటన్ ఇచ్చినా కూడా సేఫ్గా. ఇంకా ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ పడింది చూడండి, గ్రీన్ సిగ్నల్ పడింది కాబట్టి మనకి స్టార్ట్ అయింది వితౌట్ డ్రైవరు. అది కూడా చూడండి స్టీరింగ్ దగ్గర ఒకసారి అంటే ఎవరు లేరు అక్కడ, వితౌట్ డ్రైవర్ లెస్ కాబట్టి చాలా సేఫ్గా ఉంది. ఏమన్నా అయినా కూడా మనకి సపోర్ట్ సిస్టంలో వాళ్ళు మాట్లాడతారు. ఇక్కడ చూడండి వాళ్ళు వెళ్తున్నారు కదా, అందుకనే మీకు రైట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ తిరగాలి. అక్కడ పెడిస్ట్రియన్స్ వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఎంత స్లోగా వాళ్ళ కోసం అని ఆగింది. యా, In 1 minute almost reach అవుతున్నా నేను. ఇంకా అది చూసుకుంటుంది అనమాట పార్కింగ్ ఎక్కడ చేయాలి అనేది. ప్లేస్ అది చాలా అంత పార్కింగ్ చూసారు కదా ఎంత ఫుల్ ఉందో, ఎక్కడ పార్క్ చేసుకోవాలని చూస్తుంది. అది మనకి స్పాట్ దొరికింది దీనికి, చూసారు కదా స్పాట్ దొరికింది. ఇంకా నేను ఇంకా సీట్ బెల్ట్ తీస్తున్నాను.
You're here. Please make sure it's clear before exiting.
చాలా సేఫ్ వితౌట్ డ్రైవర్ తోటి చాలా మంచిగా అనిపించింది. శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్నాయి అవి వేమో, తర్వాత లాస్ ఏంజలస్లో, అరిజోనాలో మొత్తం ఉన్నాయన్నమాట వేమో అనేది. చూసారు కదా ఎంత చక్కగా ఉంది, ఆసమ్ ఎక్స్పీరియన్స్. చూస్తూనే ఉండండి సుగుణారెడ్డి.